ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద ఫ్లాట్ 4.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 6 నుంచి 14 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న నేపాల్ రాజధాని కాఠ్మాండూను ఆ దేశ సైన్యం తన ఆధీనంలోకి తీసుకుంది. త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పాక్షికంగా మూసివేసింది. ఫలితంగా విమాన సేవలు నిలిచిపోయాయి. సెక్రటేరియట్లోకి ప్రవేశించిన ఆందోళనకారులను ఖాళీ చేయించిన సైన్యం భవనాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది.
నేపాల్లో సామాజిక మాధ్యమాలపై నిషేధానికి వ్యతిరేకంగా ప్రారంభమైన జెన్ జెడ్ ఉద్యమం కొత్త మలుపు తిరిగి నేతల అవినీతిపైకి మళ్లీ రాజకీయ సంక్షోభానికి దారితీసింది. నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందంటూ ఇటీవల సామాజిక మాధ్యమాల్లో జనరేషన్ జెడ్ ప్రచారం చేపట్టింది. మంత్రుల పిల్లలు ఇతరుల విలాస జీవితాలపై వీడియోల్ని వైరల్ చేసింది. ఈ క్రమంలోనే వారిని అడ్డుకునేందుకు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ సాకుతో సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించగా యువతరం భగ్గుమంది. ఈ నెల 8న కాఠ్మాండూలో ఆందోళనలకు దిగడంతో పోలీసులు జరిపిన కాల్పుల్లో 19 మంది మరణించారు. పరిస్థితి తీవ్రంగా మారడంతో దిగొచ్చిన ప్రభుత్వం సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని ఎత్తేసింది. అయినా యువత శాంతించలేదు. కేపీ దొంగ, దేశాన్ని వీడాలి అనే నినాదంతో కాఠ్మాండూ వీధుల్లో స్వైరవిహారం చేశారు. అవినీతి నేతలపై చర్యలు తీసుకోవాలంటూ కర్ఫ్యూ ఉన్నా లెక్క చేయకుండా కాలంకి, బనేశ్వర్, చపగాన్, థెకోలలో ఆందోళనలకు దిగారు. పార్లమెంటు, సుప్రీంకోర్టు అధ్యక్షుడు, ప్రధాని నివాసాలు సహా పలువురు మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు. మంత్రులపై దాడులు కూడా చేశారు. వందల మంది ప్రధాని ఓలీ కార్యాలయంలోకి దూసుకెళ్లారు. కాల్పుల్లో 19 మంది మృతికి బాధ్యత వహిస్తూ రాజీనామా చెయ్యాలని డిమాండ్ చేశారు. సైన్యం సూచన మేరకు ఆయన వెంటనే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అక్కడితో ఆగని నిరసనకారులు పార్లమెంటుపై దాడి చేసి నిప్పంటించారు. అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఇంటిపై దాడి చేశారు. దల్లులోని మాజీ ప్రధాని ఝాలానాథ్ ఖనాల్ నివాసానికి సైతం నిప్పంటించారు. ఈ ఘటనలో ఆయన సతీమణి రాజ్యలక్ష్మి చిత్రకార్ తీవ్ర గాయాల పాలై మృతి చెందినట్లు స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. కాఠ్మాండూలో పరిస్థితులు చేయి దాటిపోవడంతో నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది. నగరాన్ని మొత్తం తమ ఆధీనంలోకి తీసుకుంది. కాఠ్మాండూలోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఆధీనంలోకి తీసుకుంది. ఆందోళనకారులు విమానాశ్రయ ప్రాంగణంలోకి ప్రవేశించేందుకు యత్నించగా సైనికులు అడ్డుకున్నారు. ఆందోళనల నేపథ్యంలో విమాన సర్వీసుల్ని అధికారులు పాక్షికంగా నిలిపేశారు. కాఠ్మాండూలోని సెక్రటేరియట్లోకి ప్రవేశించిన ఆందోళనకారుల్ని ఖాళీ చేయించిన సైన్యం భవనాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. ప్రఖ్యాత పశుపతినాథ్ ఆలయ ప్రాంగణంలోని ద్వారాల్ని పగులగొట్టేందుకు కొందరు ఆకతాయిలు ప్రయత్నించగా సైనికులు అడ్డుకున్నారు.
ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయగా అధ్యక్షుడి ఆమోదం లభించింది. వెంటనే కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై చర్చలు ప్రారంభమయ్యాయి. తదుపరి ప్రధానిగా కాఠ్మాండు మేయర్ బాలేంద్ర షా పేరు వినిపిస్తోంది. ప్రజలు ఆయన్ను బాలెన్గా పిలుస్తుంటారు. ఇటు నేపాల్కు విమాన సేవల్ని నిలిపివేస్తున్నట్లు ఎయిర్ ఇండియా, ఇండిగో, స్పైస్ జెట్ సంస్థలు ప్రకటించాయి. మంగళ, బుధవారాల్లో ఢిల్లీ నుంచి కాఠ్మండూకు విమాన సర్వీసులు రద్దు చేసినట్లు వెల్లడించాయి. నేపాల్ ఎయిర్లైన్స్ సైతం ఢిల్లీ నుంచి కాఠ్మాండు సర్వీసుల్ని రద్దు చేసింది.